Hi everyone, ఈరోజు వీడియోలో రొయ్యల వేపుడు చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా రొయ్యల్ని క్లీన్ చేసుకోవాలి. ఉప్పు నీళ్ళలో వేసుకొని రొయ్యలు నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టూ స్పూన్స్ కారం, హాఫ్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ ఉప్పు, వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ రొయ్యలు అంతటికి కూడా బాగా పట్టించండి. ఈ కారం, పసుపు, ఉప్పు బాగా పట్టించిన తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టేయండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేయండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి, ఇందులోంచి వాటర్ అంతా కూడా వచ్చేస్తుంది. ఇలా ఒకసారి మిక్స్ చేసుకొని దీనిపైన మళ్ళీ మూత పెట్టేయండి. మూత పెట్టేసి ఫైవ్ మినిట్స్ వదిలేయండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి, ఇందులో వాటర్ అంతా కూడా ఎమికిపోయి ఉంటుంది. ఇప్పుడు ఒకసారి ఇలా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇందులోకి ధనియాల పొడి ప్రిపేర్ చేసుకోవాలి. వేయించుకొని పక్కన పెట్టుకున్న ధనియాలు, చెక్క, మొగ్గ ఇవంతా కూడా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోండి. ముందుగా అయితే ఈ ధనియాలంతటినీ కూడా మిక్సీ జార్లో వేసుకొని నేను చూపిస్తున్నట్లు ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఈ తెల్లగడ్డ ముక్కలను కూడా ఇలా పీసెస్గా చేసుకొని మిక్సీ పట్టుకున్న ఈ ధనియాల పొడిలోకి ఈ తెల్లగడ్డ ముక్కలను కూడా వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టి త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. త్రీ స్పూన్స్ ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక పోపు కూడా వేసుకోండి. పోపు కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలను కూడా వేసుకొని ఇవి కొద్దిగా దోరగా వేగేంత వరకు బాగా fry చేసుకోవాలి. ఇది బాగా fry అయిన తర్వాత ఇందులోకి పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని వేసుకోండి. వన్ మినిట్ అలా fry చేసుకొని కట్ చేసుకున్న టమాటా ముక్కలను కూడా వేసేసుకొని బాగా fry చేసుకోవాలి. టమాటా, ఆనియన్ అంతా కూడా బాగా fry అయిన తర్వాత ఇందులోకి వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. పుదీనా కూడా వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా fry చేసుకోవాలి. కరివేపాకు రెమ్మలను కూడా వేసుకొని బాగా fry చేసుకోండి. కుక్ చేసుకొని పక్కన పెట్టుకున్న రొయ్యల్ని కూడా ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా రొయ్యలంతా కూడా వేసేసిన తర్వాత ఈ మసాలా అంతా కూడా రొయ్యలకు బాగా పట్టేటట్టు బాగా fry చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా fry అయిన తర్వాత మిక్సీ పట్టుకున్న ధనియాల పొడిని కూడా వేసేసి వన్ మినిట్ అలా బాగా fry చేసుకోండి. నోటికి ఎంతో రుచిగా ఉండే రొయ్యల వేపుడైతే రెడీ అయిపోయింది. ఇలా fry చేసుకున్న తర్వాత కొత్తిమీరని కూడా వేసేసుకోవడమే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.